Good morning friends, వరంగల్ సిటీలోకి ఎంటర్ అయ్యాం మేము. పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. బండి పోరాకుండా రోడ్డుకు అడ్డంగా ఉంది వేశారు. మాకు ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు.
బండి రివర్స్ కొడితే దిగిద్ది అన్న, ఆగదు అది. ఓవర్లోడ్ బళ్ళు దిగిపోతాయి.
అది అల్కా ఉంది కదా బూడిది, అల్కా లేదా
అలక ఉంది అని చెట్టు తాకుతాడు, ఆ క్యాప్లు పోతుంది.
షర్ట్ పోతుంది.
చెట్టు పోతా.
రివర్స్ తీసుకుందామా? ఏం చేద్దాం? ఇగో బొక్కలు గింత గింత ఉన్నాయి, పొక్కలు తీశారు. ఈ రోడ్ వర్క్స్ కంప్లీట్గా లేవు. ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డుకి వెళ్ళి గుంతేశారు. ఇప్పుడు మా లారీలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఏం చేయమంటారు? ఇక లారీ ఆగిపోయింది. ఇప్పుడు ముందుకు వెళ్తే పొక్కయో, పొక్కలకి వెళ్తే ఈ తొవ్వలకి వెళ్తే బండి దిగబాటి పొక్కలు పడుతుందని భయం అవుతుంది. కానీ ఆ పొక్క ఏమవుతుందో మరి, బండి ఇక్కడ దిగబడుతుందా లేదా తెలియదు. అటు చూసుకుంటే చెట్టు ఉంది. ఏం చేయమన్నా ఏం చేయనో అర్థం కావట్లేదు. ఇది బండి చెట్టు ఒక్కటి కాదు, చాలా వెహికల్స్ ఉన్నాయి. వరంగల్ సిటీ లోకల్ మమ్మల్ని చూసి వేరే వాళ్ళు వచ్చారు. అదొక్కటి చెప్తున్నారు డ్రైవర్లు, అంటే చెప్తున్నారు. ఒకరిని చూసి ఒకరు వస్తూనే ఉంటారు, ఒకరిని మాటకుని. మళ్ళీ ఇప్పుడు ఇట్లకెళ్ళి జస్ట్ 10 కిలోమీటర్ల దూరం అవుతుందని ఇట్లా వచ్చినాం, కానీ ఇరుక్కపోయినాం మధ్యలో. మళ్ళీ రాంగ్ రూట్లో అన్నా ఎట్లా పొక్కుందాడా? బండి పోదు, నీ బండి పోతుంది, నీ బండి పోతుంది. ఇది 6 టైరేగా, మావి 14 టైర్ 16 టైర్లు మావి. హెవీ లోడ్ బండ్లు, ఇక బూడిద బండ్లు, టన్నేసి బూదాలు వేస్తాం. బండి కొడితే ఘోరం కొడతాం. ఏమైంది bro?
Time అంతా వేస్ట్ చేస్తారు నువ్వు.
Reverse reverse one, reverse one, take the reverse.
Right side కొట్టు.
ఏమైంది బ్రో? అన్న ఏమైంది?
అంతా రివర్స్ ఇప్పుడు డబల్ డబల్ పనిరా.
అరే రిస్క్ తీసుకోవాలనే, ఏమవుతుంది?
ఏం రిస్క్ రా ఏమో.
హలో, ఏ వీడియోలు చేస్తున్నావు ఏంది నువ్వు?
రిస్క్ లేని జీవితమే లేదు. అరే వీడియో తీయాలన్నా యూట్యూబ్లో అందరు ఫేమస్ అయితే మనం కాదా?
అంతేలే.
మహేష్ అన్న తారే కొన్నాడు డైరెక్ట్. బండి పోవాలంట. మళ్ళీ ఇప్పుడు వీడికి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ రోడ్డుకి వెళ్ళి మళ్ళీ యూటర్న్ వేసుకుని రావాలి. అయ్యో పెద్ద పెద్ద ప్రాసెస్. మా వాడు నన్ను తిడితే వేసుకుంటున్నాడు, చెప్తున్నారా మీరు, చెప్తున్నారా అంటుండు.
తీరా
మళ్ళీ రివర్స్ తీసుకోవాలి. ఏమైంది బ్రో?
తీరా బండి వెనకవాలి, బండి వెనకవాలి, బండి వెనకవే యూటర్న్ చేసుకో.
వెళ్దామా? చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బండి వెనక రివర్స్ పోవాలంటే చుక్కలు అనిపిస్తుంది. ఇప్పటికే నిద్ర మబ్బులు ఉన్నాము, మళ్ళీ వెనక రివర్స్ పోవాలంటాడు మా వాడేమో. ఏం చేయాలి?
బండి పోవాలి ఎట్లా?
అరే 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 లైట్లు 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 బండి ఆటోమేటిక్గా బంద్ అయిందండి. ఆటోమేటిక్ బంద్ అయితే ఇట్లనే లైట్లు వస్తాయి. ఇట్లనే లైట్లు ఒక గంట సేపు నేను బ్యాటరీలు గుమ్మ పెడతాయి. కథ కుదరదు.